మళ్ళీ వైసీపీ కార్యకర్తలు రోడ్డెక్కే సమయం ఆసన్నమైంది. మరొక కార్యక్రమానికైతే పిలుపునిచ్చింది వైఎస్ఆర్సీపీ. జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినోత్సవం అంట. ఎందుకంటే ఏడాది అవుతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ నేపథ్యంలో ప్రజలను మోసం చేశారు, ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు, ప్రజలకు ఆ హామీలు ఈ హామీలు సూపర్ సిక్స్ హామీలు అంటూ చెప్పి ఏడాదిలో ఏవీ అమలు చేయలేదు, ప్రజలకి అమలు చేసిన పథకాలు కూడా సరిగ్గా అమలు అవ్వట్లేదు, అందులో కూడా లోపాలు ఉన్నాయి. వీటన్నిటిని ప్రజలకి తెలియజేసే విధంగా వెన్నుపోటు దినోత్సవం అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అంటూ పిలుపునిచ్చారు ఆ పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు. దీనికి సంబంధించి రాష్ట్రంలో ప్రజలను నిలువునా మోసగించిన కూటమి ప్రభుత్వం ఏడాది పాలన నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే నెల నాలుగుని వెన్నుపోటు దినంగా నిర్వహించాలని చెప్పారట. ఇందులో భాగంగానే ఆ రోజు పార్టీ శ్రేణులు ర్యాలీగా వెళ్లి కలెక్టర్లకు అలాగే నియోజకవర్గ స్థాయి అధికారులకు మెమరాండం సమర్పించి కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొనాలి. పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలందరూ ఈ కార్యక్రమాన్ని తరలి రావాలి. ఇది అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలబడాల్సిన సమయం. ఈ సందర్భంగా కార్యక్రమంలో పార్టీ కేడర్తో పాటు ప్రజలు కూడా భాగస్వామి అయ్యేలా విస్తృతంగా ప్రచారం కూడా చేస్తారట. తద్వారా వైఎస్ఆర్సీపీ ఎంత బలంగా ఉందో, ప్రజా సమస్యలపై ఎంత దృఢంగా ఉందో కూడా వెల్లడయ్యేలాగా నాయకత్వం పనిచేయాలి. అంటే ఇప్పుడు జనాన్ని అందరినీ గ్యాదర్ చేయాలి, వాళ్ళందరినీ ర్యాలీగా తీసుకెళ్ళాలి, మెమరాండం సమర్పించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కమిటీలు వేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ వస్తారు, ప్రోత్సహిస్తారు, తీసుకెళ్తారు. కాకపోతే ఇది ఎంతవరకు ప్రజల చిత్తశుద్ధిగా వస్తారు అనేది. పైగా ఏంటంటే వైసీపీలో ఇప్పటికే ఇలా డేట్లు అనౌన్స్ చేస్తుంటారు, మళ్ళీ వాటిని వాయిదా వేస్తుంటారు. మరి ఈ కార్యక్రమం వాయిదా పడకుండా నాలుగో తారీఖుని జరుగుతుందేమో, ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం కాదు కాబట్టి వాయిదా పడదు, మేబీ నడుస్తుంది, చేయిస్తారు. కాకపోతే ఎంత ఎంతవరకు స్వచ్ఛందంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది అనేది చూడాలి ఇక్కడ, అదే కీలకం.